ఎమ్మెల్సీ కవిత రాజీనామా ఆమోదానికి దాదాపు ఒప్పుకున్నట్టేనా? ఇన్ని రోజులు పెండింగ్లో ఉన్నా ఇప్పుడు సభ సాక్షిగా కోరినందున ఇక చైర్మన్కు కూడా ఒప్పుకోక తప్పదా? ఆమె రాజీనామాని యాక్సెప్ట్ చేస్తే అది ఎవరికి ప్లస్? శాసన మండలి సభ్యత్వానికి గతంలోనే రాజీనామా చేసిన ఎమ్మెల్సీ కవిత అందుకు గల కారణాలను, తన మనసులో ఉన్న ఆవేదనను సభలో వివరించారు. తెలంగాణ జాగృతి సంస్థ ఏర్పాటు, ఉద్యమంలో పాత్ర, అధికారం వచ్చాక తనకు సొంత పార్టీలో జరిగిన అవమానాల గురించి చెబుతూ ఒక్కసారిగా కంటతడి పెట్టుకున్నారు కవిత. మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి వెంటనే తన రాజీనామాను ఆమోదించాలని కోరారామె. అయితే భావోద్వేగాల మధ్య రాజీనామా చేయడం సరైంది కాదని, ఆ విషయంలో పునరాలోచన చేయాలని సూచించారు మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి. అదే సమయంలో ఒక ఎమ్మెల్సీ తన రాజీనామా గురించి నిండు సభలో ప్రస్తావించి కారణాలను కూడా స్పష్టంగా వివరించడం ఇదే మొదటిసారి. నిజానికి రాజీనామా చేసిన సభ్యులు ఎవరైనా సరే చైర్మన్ కార్యాలయంలో రాజీనామా సమర్పిస్తారు, కారణాలకు కూడా అక్కడే వివరిస్తారు. కానీ ఆ విషయంలో కొత్త పద్ధతికి తెరతీశారు కవిత. ఈ పరిస్థితుల్లో పునరాలోచించుకోమని చైర్మన్ చెప్పినా కవిత మాత్రం బలంగా నిర్ణయించుకున్నారు. అందువల్ల చివరికి రాజీనామా ఆమోదించడం మాత్రం ఖాయమన్న మాటలు వినిపిస్తున్నాయి రాజకీయ వర్గాలు. అదే జరిగితే ప్రస్తుతం ఏ సభ సభ్యుడు కాకుండా పదవి దక్కుతుందా లేదా అన్న వార్తలు వస్తున్న క్రమంలో కవిత రాజీనామా అజారుద్దీన్కి ప్లస్ అవుతుందని అంటున్నారు. కవిత రాజీనామా ఆమోదం పొందిన వెంటనే కౌన్సిల్లో ఓ స్థానం ఖాళీ అయినట్టు ఎన్నికల కమిషన్కు చైర్మన్ కార్యాలయం నివేదిక పంపుతుంది. భర్తీ కోసం కొద్ది రోజుల్లోనే ఈసీ నోటిఫికేషన్ విడుదల చేస్తుంది. ఇలా ఖాళీ ప్లేస్ అనేది అజారుద్దీన్కి కలిసొస్తుందని అంటున్నారు. ఈ ప్రాసెస్ అంతా చకచకా జరిగిపోతే మంత్రి అజారుద్దీన్కు పెద్ద ఊరట అంటున్నాయి రాజకీయ వర్గాలు. ఏ సభలో స్థానం ఖాళీ అవుతుందా పదవిని కాపాడుకోవడానికి ఒక ఛాన్స్ ఎక్కడి నుంచి వస్తుందా అని ఎదురు చూస్తున్నారు మంత్రి. ఈ సమయంలో కవిత రాజీనామా ఆయనకు ప్లస్ అవుతుందని అంటున్నారు. ప్రస్తుతం నిజామాబాద్ స్థానిక సంస్థల కోటాలో ఎన్నికై పెద్దల సభకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు కవిత. ఇప్పుడు రాజీనామాకి ఆమోద ముద్ర పడితే అజార్ కూడా అక్కడే పోటీ చేసి గెలవాల్సి ఉంటుంది. ప్రస్తుతం స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా ఇటీవల పంచాయతీ ఎన్నికలు నిర్వహించింది రాష్ట్ర ప్రభుత్వం. త్వరలో మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల కోసం సన్నాహాలు చేస్తుంది. ఆ తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్ నిర్వహించాల్సి ఉంటుంది. ఆ లెక్కన నిజామాబాద్ స్థానిక సంస్థల కోటాలో ఓటర్లు పూర్తి స్థాయిలో లేరు. మున్సిపల్ కార్పొరేటర్లు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎక్స్ అఫీషియో సభ్యులు ఓటు వేయాల్సి ఉంటుంది. కాబట్టి పరిషత్ ఎన్నికలు ముగిశాకే ఎమ్మెల్సీ ఎన్నిక జరిగే అవకాశం ఉంది. అటు అజారుద్దీన్ క్యాబినెట్లో కొనసాగాలంటే ఇప్పటికీ రాజ్భవన్లో ఉన్న లిస్టును గవర్నర్ ఆమోదించాలి, లేదా కవిత ఖాళీ చేసే స్థానంలో పోటీ చేసి గెలవాలి. ఈ రెండు మార్గాలే అజారుద్దీన్ ముందున్నాయి. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎమ్మెల్సీ ఎన్నికల నిర్వహణకు కనీసం 3-4 నెలలు సమయం పట్టే అవకాశం ఉంది. దీంతో అంతా అనుకున్నట్టు జరుగుతుందా లేదా అన్న ఉత్కంఠ పెరుగుతుంది. ఎమ్మెల్సీగా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలి రాజీనామా అజారుద్దీన్కు కలిసొచ్చే ఛాన్స్ ఉన్నా అది ఎంతవరకు అన్న విషయం చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.